దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు మొదటి అధ్యాయం మూడవ వచనాన్ని ధ్యానిద్దాం. అతడు నీటి కాలువల యొర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నిజముగా ఎవరు మరి ఫలభరితముగా ఉంటారు? ఏమి చేసినా కూడా అది ఫలిస్తుంది అని మనం చూసినట్లయితే రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. కాబట్టి దీవెన, ఆశీర్వాదము, అభివృద్ధి, ఫలాభివృద్ధి ఎలా కలుగుతుందంటే దేవుని వాక్యము చదువుట ద్వారా, దేవుని వాక్యము దివారాత్రములు ధ్యానించుట ద్వారా, దేవుని వాక్యాన్ని బట్టి ఎవరైతే ఆనందిస్తారో, దేవుని వాక్యమును బట్టి ఎవరైతే సంతోషిస్తారో, ఎవరైతే ప్రేమిస్తారో దేవుని వాక్యాన్ని, దేవుని బిడ్డలారా, అటు వారు ఏది చేసినా కూడా సఫలమవుతారు, ఫలభరితమవుతారు. అంతేకాదు, వారు నీటి కాలువల యొర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అట్టి కృప, అట్టి ఆశీర్వాదం దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.